అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రికిపాటి, మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు. నిన్న దెందులూరు నియోజకవర్గంలో ఒక హైడ్రామా చూడడం జరిగింది. అంటే ఒక పొలం తగాదా విషయంలో కానీ లేకపోతే సంథింగ్ అక్కడ జరిగిన దెందులూరు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు మరియు గతంలో చేసినటువంటి మాజీ శాసనసభ్యుల మధ్య కొంత ఉద్రిక్త వాతావరణం అనేది నెలకొనడం జరిగింది. అది అలా స్వతహాగా మరి ఎందుకు ఉద్రిక్త వాతావరణం జరిగిందా, లేకపోతే అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నాయా, లేకపోతే పోలీసు వ్యవస్థకి ఇంటిమేషన్ ఉందా అయితే నాకైతే తెలియదు. కానీ ఇరు వర్గాలు అంటే ఇటు వైఎస్ఆర్సీపీ ఇటు టీడీపీ మధ్య కూడా ఇద్దరు దళితులు ఎస్పెషల్లీ కూడా మాలలు ఎక్కువగా కనిపించడం నాకు జరిగింది, చూడడం జరిగింది. ఎవరి కోసం ఎవరు పోరాడుతున్నారో, ఎవరి హక్కుల కోసం ఎవరు పోరాడుతున్నారో అయితే నాకైతే అర్థం కావట్లేదు. కానీ అంబేద్కర్ గారి ర్యాలీ అన్నా సరే పోనీ దళితులుగా అన్యాయం జరిగిందంటే రోడ్డు మీద ఒక్క నా కొడుకు రాడు, ఒక్కడు కూడా స్పందించడు. కనీసం అడిగితే ఏదేదో రానా రకాల మాటలు మాట్లాడి ఏదో పరిస్థితులు చేస్తారు తప్ప ఈరోజు ఒక స్థానిక ఎమ్మెల్యే కానీ ఒక మాజీ స్థానిక ప్రజాప్రతినిధి కానీ జరిగిన ఉద్యమాల్లో కూడా ముందులో దళితులు కత్తులు కర్రలేసుకుని, అది అటుపక్కన దళితులు ఇటుపక్కన దళితులే కర్రలు కత్తులేసుకుని పోరాటం కొట్టుకోవడానికి వరకు కూడా తెగించిన పరిస్థితులు ఈరోజు నేను చూడడం జరిగింది. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక పక్కన అధికార పక్షం, ఒక పక్కన మాజీ పరిస్థితులు కూడా మన కోసం వ్యతిరేకంగా పోరాడిన శక్తులే మన హక్కులను కాలరాసిన పరిస్థితులు మనం కళ్ళారా చూసి కూడా ఈరోజు వాళ్ళ యొక్క ఆస్తుల సంరక్షణ కోసం మన జీవితాలను త్యాగం చేసే పరిస్థితులుగా మనం ఉన్నామంటే అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే నేను పార్టీలని ఎత్తి చూపడం కానీ అక్కడ స్థానిక వ్యక్తుల్ని నేను ఎత్తి చూపడం కానీ జరగడం చేయట్లేదు. కానీ గతంలో కూడా మన ఎస్సీకి సంబంధించిన వాళ్ళు అక్కడ అంటే టీడీపీ ప్రభుత్వంలో ఉన్న ఒక నాయకుడి యొక్క చెరువులు లాక్కున్నప్పుడు కానీ లేకపోతే ఇతర పొలాలు లాక్కున్నప్పుడు కానీ కేసులు పెట్టినప్పుడు కానీ స్పందించలేదు. ఈరోజు కూడా స్థానిక శాసనసభ్యులకి ఏదో జరిగిందని చెప్పేసి ఈరోజు రేపొద్దున్నే ఆ పార్టీ అధికారం వస్తే ఎస్సీల మీద కేసులు పెడతారు, ఈ పార్టీ అధికారం వచ్చిన ఎస్సీల మీద కేసులు పెడతారు. దాన్ని మీరు చూడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే అటైనా నష్టపోయేది ఎస్సీఏ, ఇటైనా నష్టపోయేది ఎస్సీఏ. ఈరోజు వైఎస్ఆర్ టీడీపీ వచ్చిన తర్వాత మళ్ళీ ఎస్పెషల్లీ కేసులు పెట్టింది కూడా మాలల మీదే. మాల సర్పంచులు కానీ మాల నాయకులు కానీ చాలామంది మీద కేసులు పెట్టిన పరిస్థితి కలారా చూస్తూనే ఉన్నాం. అంటే ఉద్యమం ఎవరి కోసం చేస్తున్నారు, ఉద్యమం ఎవరి హక్కుల కోసం చేస్తున్నారు అని సరే మాలా మాదిగలు గుర్తుంచుకోవాలి, అంటే ఎస్పెషల్లీ ఎస్సీ లీడర్స్ గుర్తుంచుకోవాలని నేను తెలియజేస్తున్నా. వాళ్ళకేమైనా జరిగితే వాళ్ళు మీకన్నా ఆస్తిపరులు, మీకన్నా కోటీశ్వరులు, వాళ్ళకి చట్టాలు తెలుసు, న్యాయం తెలుసు, వాళ్ళకి లాయర్లు ఉన్నారు. మీరు కర్రలో కత్తులు పట్టుకెళ్ళిపోయి అక్కడ నుంచుని మిమ్మల్ని మీలే తన్నుకునే పరిస్థితి వస్తుందంటే మాలా మాదిగల యొక్క ఐక్యత కానీ మాలా మాదిగల మధ్య ఉన్న పరిస్థితులు కానీ ఏ రకంగా ఉన్నాయో అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని చెప్పేసి నేను మన నాయకులకు తెలియజేస్తున్నా. దీంట్లో చాలామంది దళిత ఉద్యమాలంటే బయటికి రారు, హక్కులు కోల్పోతున్నాయంటే బయటికి రారు. ఎవడన్నా దళితుడికి సమాజం జరిగిందంటే, సమస్య జరుగుతున్నట్టే బయటికి వచ్చి స్పందించరు. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుల మధ్య జరిగిన ఒక ఇంటర్నల్ యుద్ధానికి వీళ్ళు ముందుండి నడిపిస్తున్నారంటే ఇది ఎంతవరకు సమంజసమో ప్రతి ఒక్క దళిత బిడ్డ, ప్రతి ఎస్సీ బిడ్డ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన వెనకాల మన కుటుంబాలు ఉన్నాయి, మన వెనకాల మన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి బాధ్యతలు ఉన్నాయి. మనం కూర్చుని స్టేషన్లో కూర్చుంటే, కోర్టులో కూర్చుంటే స్పందించిన నాయకులు చాలామంది ఉన్నారు. స్టేట్ వైడ్ ఉన్న నాయకులు కూడా ఫోన్లు చేసి చాలాసార్లు మనోళ్ళు జైల్లో ఉన్నప్పుడు కానీ, మనోళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు కానీ ఆ రాష్ట్ర స్థాయి నాయకులకి ఫోన్ చేసినా సరే స్పందించిన పరిస్థితులు ఉన్నాయి. మాకే దిక్కులేదు, మీ పరిస్థితులు ఏంటని చెప్పేసి చాలామందిని మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని బట్టే నేను చెప్తున్నాను, ఎందుకంటే అటు పోయినా ఎస్సీనే, ఇటు పోయినా ఎస్సీనే, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. ఎవరి ఆస్తులు ఖర్చు అవో, ఎవరి ఇబ్బందులు అవో ఎటు తిరిగి ఇబ్బంది పడే నాయకులు ఎవరు ఉన్నారంటే ఎస్సీలే. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని చేసి ప్రతి ఒక్కరు చెప్తున్నాను. ఎవడు ఏమనుకున్నా పర్లా, ఎవడు ఏమనుకున్నా పీకేదేం లేదు. అంటే మనోళ్ళ గురించి చెప్తున్నాను నేను, ఎస్పెషల్లీ మనోళ్ళ బాగు కోరుకుంటున్నాం కాబట్టే మనోళ్ళు హ్యాపీగా ఉండాలని పరిస్థితి భావన ఇప్పుడే కోలుకున్న పరిస్థితులు చూస్తున్నాం. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన మీద దాడులు ఎక్కువైపోయినాయి. ఈరోజు కులం పేరుతోనో, మతం పేరుతోనో, రిజర్వేషన్ పేరుతోనో చాలా రకాల దాడులు ఈరోజు ఎస్సీల మీద జరుగుతున్నాయి. అవి పక్కన పెట్టి ఏదంటారు చూసావా, పిల్లి పిల్లి దెంగబెట్టి పిల్లి పిల్లి దెబ్బలాడుకుని కుక్కగా నక్కగా దెంగబెట్టినట్టు ఈరోజు ఇద్దరు నక్కల మధ్య పిల్లులు నాశనమయ్యే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి దాన్ని బట్టి అర్థం చేసుకుని నేను ఎవరిని విమర్శించేది కాదు, ఎవరిని తిట్టేది కాదు, ఎవరి బాధలు ఆలుకున్నాయి, ఎవరి పరిస్థితులు ఆలుకున్నాయి. కాకపోతే ఏంటంటే మన సమాజం యొక్క హక్కులు కోల్పోతున్న మట్టుకు స్పందించకుండా ఇతర వ్యక్తుల కోసం, ఏదో పార్టీలో పదవుల కోసమో, పార్టీలో ప్రలోభాల కోసమో జాతుల్ని తాకట్టు పెట్టేసి ఈరోజు జాతుల మధ్య వైర్యాన్ని ఒకే కుటుంబం మీద తన్నుకునే పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ చేతులెత్తి దండం పెడుతున్నా. అర్థం చేసుకోండి. మీరు పార్టీలో ఉండొచ్చు, మీ పదవులు ఉండొచ్చు, ఏదైనా అన్యాయం జరిగితే కోర్టులు ఉన్నాయి, దానికి పోలీసు వ్యవస్థ ఉంది. రేపొద్దున్నే అటు ప్రతిపక్ష ఎమ్మెల్యే కానీ, ఈరోజు పాలకపక్ష ఎమ్మెల్యే కానీ మీ కుటుంబాల మీద కేసులు పెడితే, మీ మీద కేసులు పెడితే ఏం చేస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అదే కాకుండా అక్కడ జరిగిన సిచ్యువేషన్లో ఎవడైనా ప్రాణాలు పోతే వాడి కుటుంబానికి బాధ్యత భరోసా ఎవడని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా. చాలామందిని మనం చూసాం, పార్టీలకి వెళ్ళి చనిపోయిన వాళ్ళ కుటుంబాలు చూసాం. 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఇచ్చి వదిలేస్తారు తప్ప నీ జీవితానికి నీ కుటుంబానికి నువ్వే పెద్ద దిక్కుగా అని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రతి ఒక్క దళిత సోదరుడికి నేను చేతులెత్తి అడుగుతున్నా. దయచేసి అర్థం చేసుకోండి. మీరు మారినా మారిపోయినా నాకు పర్లేదు, కానీ జాతిని మాత్రం అపహాస్యం చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకో విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇళ్లలో పడుకుని జాతి కోసం రోడ్ల మీద తిరిగి ధర్నాలు లేకపోతే రాస్తారోకాలు చేసే మీద అవాకులు చవాకులు పేరు నాయకులు కొంతమంది ఉన్నారు అక్కడ, నాకు తెలుసు, నేను చూశాను కూడా. దయచేసి అలాంటి వాళ్ళకే చెప్తున్నా, మీరు మీ ఉద్యమాలు మీరు చేసుకోండి, మీ పరిస్థితులు మీరు చేసుకోండి, రాజకీయ ప్రలోభాల కోసం చేసుకోండి, ఇతరులను కూడా మీరు మాట్లాడొద్దని చెప్తున్నా. అలాగే అక్కడ సపోర్ట్ చేసిన నాయకులు కూడా చాలామంది ఉన్నారు. తమ్ముళ్ళు, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మన యొక్క ఆలోచన విధానాన్ని మనం ఇంప్లిమెంటేషన్, ఎందుకంటే ఇప్పుడు ఎస్సీలు ఎస్పెషల్లీ మాలలు అతి భయంకరమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. వాటిని ఆలోచించండి. ఆలోచించి మీ ఆలోచనలు దేశ భవిష్యత్తు కోసం, మన జాతి భవిష్యత్తు కోసం ఉపయోగపడాలి తప్ప ఇతర నాయకులు ఉచ్చుల్లో పడి మీ యొక్క కుటుంబ స్థితిగతులు కానీ మీ స్థితిగతులు కానీ మార్చుకోవద్దని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అర్థం చేసుకోవాలని చెప్పి దళిత జాతి కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తాను. జై భీమ్, జై భారత్, జై మాలసేన. మీ విజయ్ రిక్పాటి. జై భీమ్.